అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ముప్పై మూడో వచనం. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకము. ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు ఏమంటే, నీ వాక్యాన్ని బట్టి నా అడుగులను స్థిరపరచు, ఏ పాపము కూడా నన్ను ఏలనీయద్దు అని చెప్పి దేవునికి మొర్ర పెడుతున్నాడు అనమాట. చూడండి, దేవుని వాక్యము ఎప్పుడైతే మనలో ఉంటుందో, దేవుని వాక్యాన్ని బట్టి ఎప్పుడైతే మన అడుగులు స్థిరపరచబడతాయో అప్పుడు ఏ పాపానికి కూడా మనలో చోటు ఉండదు, ఏ పాపము కూడా మనల్ని ఏలుబడి చేయదు. ఎప్పుడు మనము వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వమో, ఎప్పుడు మనము వాక్యానికి మన హృదయంలో చోటు ఇవ్వమో, అప్పుడు మన హృదయంలో మనలో ఎక్కువ పాపపు తలంపులు ఉంటాయి, పాపపు ఆలోచనలు ఉంటాయి. పాపమే మనల్ని ఏలుబడి చేస్తుంది, పాపమే మనల్ని నడిపిస్తుంది. Praise the lord. అంటే ఇక్కడ దావీదు గారు ఈ మాట చెప్తున్నాడంటే ఆయన కూడా తప్పు చేసిన పరిస్థితులు ఉన్నాయి, పాపం చేసిన పరిస్థితులు ఉన్నాయి, దేవుని వాక్యానికి దేవునికి విరుద్ధంగా జీవించిన ఆ స్థితిగతులు ఉన్నాయి. అందుకే ఆయన అడుగుతున్నాడు, పాపము నన్ను ఏలుబడి చేస్తుంది కాబట్టి పాపం నన్ను ఏలనీయద్దు, నీ వాక్యాన్ని బట్టి నా అడుగులు స్థిరపరచు, ఏ పాపము కూడా నన్ను ఏలనీయద్దు అని చెప్పి ఆయన దేవుణ్ణి అడుగుతున్నాడు అనమాట. ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తాం, ప్రభా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నా పట్ల కృప చూపు, నన్ను క్షమించు, ఎన్నో రకాలుగా అడుగుతాం. నాకు ఆస్తులు ఇచ్చేసేయి, అంతస్తులు ఇచ్చేయి, నాకు కొత్త బిల్డింగ్ కావాలి, నాకు కొత్త కారు కావాలి, నాకు మంచి సెల్ ఫోన్ కావాలి, మా ఇంట్లో టీవీలో మంచి టీవీ కావాలి, ఇదిగో నేను పొలం వేస్తున్నా, నాకు మంచి పెట్టుబడి వచ్చేయాలి, కోటి రూపాయలు వచ్చేయాలి, ఇదిగో నేను జాబ్కి వెళ్తున్నా, నాకు కోటి రూపాయలు జాబ్ వచ్చేయాలి, రకరకాలుగా మనం అడుగుతాం దేవుణ్ణి. కానీ దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా నేను మీకు ఆయాసకరంగా ఎక్కడైనా జీవిస్తున్నానా, మీకు అభ్యంతర కారణంగా ఎక్కడైనా జీవిస్తున్నానా, మిమ్మల్ని బాధ పెట్టేలా ఎక్కడైనా ప్రవర్తిస్తున్నానా, నా ప్రవర్తన ఎలా ఉంది, నా తీరు ఎలా ఉంది, నేను సరిగా ఉన్నానా, పరిశుద్ధంగా జీవిస్తున్నానా, తెలిసైనా తెలియకైనా లేకపోతే తెలిసి తెలిసే ఎక్కడైనా పొరపాట్లు చేస్తున్నానా, నాకు చెప్పండి అని ప్రార్థించము అని దేవుణ్ణి అయితే పొరపాటును కూడా మనం అడగం. ఎందుకంటే ఎంతసేపు మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఈ లోకంలో సంతోషం కావాలి, సుఖం కావాలి, మన ఆకర్ష ఇవి ఇవే ఎంతసేపు మన సుఖ సంతోషాలే కావాలి. మళ్ళీ దేవుని దగ్గర పోయి ప్రభా నాకు అది చేయి ఇది చేయి అని అడుగుతాం. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు? నేను పరిశుద్ధుడనే ఉన్నాను కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని కోరుకుంటున్నాడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు కదా, మరి అలాంటప్పుడు నువ్వు ఎలా బ్రతికితే ఏముందిలే అని చెప్పేసి వదిలేస్తాడా? నువ్వు నరకానికి వెళ్ళకూడదనే కదా ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. మరి నువ్వు చూసి చూసి నరకానికి చేరువవుతుంటే ఆయన చూస్తూ ఊరుకుంటాడా? ఉండలేడు కదా, బాధపడతాడు కదా. కాబట్టి ఇక్కడ చూడండి, దావీదు గారు అందుకే ప్రభా ఏ పాపము నన్ను ఏలనీయద్దు, మీ వాక్యాన్ని బట్టే నా అడుగులను స్థిరపరచండి అని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఒకసారి ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఎలా ఉన్నాను, ఎలా జీవిస్తున్నాను, ఎలా ప్రవర్తిస్తున్నాను, దేవునికి మహిమకరంగా జీవిస్తున్నానా లేకపోతే దేవుణ్ణి అభ్యంతర పెడుతున్నానా, బాధిస్తున్నానా, దేవుని గాయాలను నేను రేపుతున్నానా అని ఒకసారి ఆలోచించుకోండి, పరీక్షించుకోండి. పరీక్షించుకొని ఒకవేళ దేవుని బాధ పెడుతున్న స్థితిలో మీరుంటే, అభ్యంతర కారణంగా జీవిస్తుంటే, దేవుణ్ణి ఆయాసపరిచేలా బ్రతుకుతుంటే, ప్రభా నన్ను క్షమించండి అయ్యా, ఇన్ని రోజులు నేను ఇలా ఆలోచించలేదు, ఈరోజు ఈ వాక్యం విన్న తర్వాత నాకు అర్థమైంది నేను ఎలా ఉన్నాను, ఎలా ప్రవర్తిస్తున్నాను, ఏం చేస్తున్నాను అని, నన్ను క్షమించండి తండ్రి అని ఇప్పుడే ఆయన పాదాలు పట్టుకో, ఒప్పుకో. ప్రభా, ఇక నుంచి ఏ పాపమో నన్ను ఏలుబడి చేయకుండా తండ్రి, ఆ ప్రతి విధమైన పాప శాప దోషముల నుంచి నన్ను తప్పించండి, నన్ను విడిపించండి. ఏ ఆకర్షణలు నన్ను ఆకర్షించుకున్నట్లుగా, ఈ లోకము నన్ను ఆకర్షించుకున్నట్లుగా మీరే నన్ను మీ వైపు ఆకర్షించుకోండి తండ్రి. నేను మీకు ఆకర్షితుడను కావాలి కానీ, మీ నీతికి, రాజ్యానికి, మీ చిత్తానికి నేను ఆకర్షితుడను అవ్వాలి కానీ, ఈ లోకానికి, ఈ లోక ఆకర్షణలకు, ఈ లోకంలో ఉండే పాపమునికి నేను ఆకర్షితుడను అవ్వకూడదయ్యా, ఆకర్షితురాలు అవ్వకూడదు తండ్రి, నాకు సహాయం చేయండి అని ఆయన అడుగు. మీ వాక్యాన్ని బట్టి నా అడుగులను స్థిరపరచండి తండ్రి అని ఆయన అడుగు. ప్రభా, ప్రతిరోజు నేను వాక్యం చదువుకుంటాను, ధ్యానిస్తాను, మీ వాక్యాన్ని బట్టి నా అడుగులను స్థిరపరచండి తండ్రి. నేను పరిశుద్ధంగా జీవించాలయ్యా, మీకు మహిమకరంగా జీవించాలయ్యా, మీ చిత్తాన్ని నేను వెతకాలి తండ్రి, నాకు సహాయం చేయండి అయ్యా అని దేవుణ్ణి అడుగు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. పాపమునకు వచ్చు జీతం మరణమని దేవుని వాక్యం చెప్తుంది కదా. తెలిసి తెలిసి కూడా పదే పదే నువ్వు పాపం చేస్తుంటే ఖచ్చితంగా నీకు మరణం వస్తుంది. మరణం అంటే శారీరక విషయమై ఈ లోకంలో చనిపోవడం కాదు. పాపం వల్ల వచ్చే జీతం మరణం అంటే నువ్వు చనిపోయిన తర్వాత డెఫినెట్లీ నీకు నరకమే, పరలోకం ఉండదు. అది ఆ వాక్యం అర్థం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని దగ్గరికి వచ్చి ఆయన పాదాలు పట్టుకో, తండ్రి, ఇక్కడ నుంచి అలాంటి పనులు నేను చేయదలుచుకోవాలా, నేను మీ కొరకు పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నా, ఇదిగో మీ పాదాలు పట్టుకుంటున్నాను, నాకు సహాయం చేయండి. ఇన్నేళ్ళుగా నేను చాలా రకాల బలహీనతల్లో ఉంటున్నా ఉన్నాను. ఆ బలహీనతలు నన్ను ఎంతగానో బలహీనపరుస్తూ ఎన్నో రకాల వ్యసనాలకు బానిస అయిపోయినా, ఎన్నో రకాల పాపాలకు బానిస అయిపోయా, ఎన్నో రకాల శాపాలు తెచ్చుకున్నా. నాకు ఇది ఈ బలహీనత ఉందయ్యా, నాకు సహాయం చేయండి, వీటి నుంచి నాకు విడుదల కావాలి, ఇక నుంచి ఏ పాపము నన్ను ఏలుబడి చేయకూడదు, నాకు సహాయం చేయండి, నాకు శక్తినివ్వండి, వాటిని అధిగమించే శక్తినివ్వండి. మీ వాక్యాన్ని బట్టి నా అడుగులు స్థిరపరచండి, మీ వాక్యాన్ని బట్టి నేను నడుచుకోవాలి, మీ వాక్యాన్ని అనుసరించి నేను నడుచుకోవాలి, నాకు సహాయం చేయండి, నా పట్ల కృప చూపండి యేసయ్యా అని ఈ ఉదయకాల సమయం అడుగుతావా? దేవుడు ఖచ్చితంగా ఈ ఉదయకాలం నీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, ఇదిగో దావీదు గారు అడుగుతున్నారు తండ్రి, నీ వాక్యాన్ని బట్టి నా అడుగులను స్థిరపరచండి, ఏ పాపమో నన్ను ఏలుబడి చేయకుండా సహాయం చేయండి అని దావీదు గారు అడుగుతున్నారు. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా వారిని వారు చెక్ చేసుకొని, పరీక్షించుకొని, అయ్యో నేను ఎన్ని తప్పులు చేశాను, ఎన్ని పొరపాట్లు చేశాను, దేవునికి అభ్యంతరకరంగా జీవిస్తున్నాను, ఆయాసకరంగా జీవిస్తున్నాను, దేవుని గాయాలు నేను రేపుతున్నాను మరలా. ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు. నేను నరకానికి వెళ్ళిపోకూడదని నా కొరకు ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. ఆయన రక్తాన్ని చిందించాడు, ఆ రక్తాన్ని వెలగబెట్టి నన్ను కొనుక్కున్నాడు. అయినప్పటికీ కూడా ఇవి నేను మర్చిపోయి ఈ విషయాలు నేను ఆలోచించకుండా నా ఇష్ట ప్రకారం జీవిస్తున్నాను. నా సుఖ సంతోషాలు చూసుకుంటున్నాను. ఎంతసేపు నా సుఖము నా సంతోషమే చూసుకుంటున్నాను. నా దేవునికి అవమానకరంగా జీవిస్తున్నాను. ఇక నుంచి నేను అలా చేయకూడదు. ఇక నుంచి ఇటువంటి జీవితం నాకు వద్దు, ఇలా నేను జీవించకూడదు. నేను తప్పు చేశాను, నన్ను క్షమించు ప్రభా, నన్ను మన్నించండి అయ్యా. వీటి నుంచి నన్ను బయటపడేయండి అయ్యా. ఎన్నో రకాల పాపాల్లో నేను బానిసనైపోయానయ్యా. వాటి నుంచి నాకు విడుదల కావాలి. నాకు సహాయం చేయండి ప్రభా. నా పట్ల కృప చూపయ్యా, కనికరించండి అయ్యా. తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నేను ఇక్కడ నుంచి పరిశుద్ధంగా జీవించాలి. మీ వాక్యాన్ని బట్టి నా అడుగులను స్థిరపరచండి. ఏ పాపము నన్ను ఏలుబడి చేయకుండా రక్షించండి. సహాయం చేయండి ప్రభా. నేను తండ్రి, ఉదయకాలం ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటున్నారు, వారందరి జీవితాల్లో ప్రభా మీరు అద్భుతం చేయండి అయ్యా. ఆశ్చర్యకార్యం చేయండి. కృపను చూపు తండ్రి, కరుణ చూపండి. వారిని ఈ పాపాల నుంచి, ఈ బంధకాల సంకెళ్ళు కట్టల నుంచి విడుదల విడుదల చేసి వారిని విడిపించి వారి జీవితంలో అద్భుతం చేయండి. మీ వాక్యాన్ని బట్టి వారి అడుగులను స్థిరపరచండి. ఏ పాపము ఏ ఒక్కరిని ఏలుబడి చేయకుండా, నన్ను మమ్మల్ని కూడా ఏలుబడి చేయకుండా రక్షించండి. మీ కృపలో భద్రపరచుకోమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, వింటున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, వాక్యం అనేకులకు ఆశీర్వాదకరంగా దేవునికరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.